Hi friends, welcome to Delta News. కృష్ణానదికి ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో నదికి వరద నీరు భారీగా తరలివస్తోంది. ఈ నేపథ్యంలో పులిచింతలకు ఎగువనున్న నాగార్జున సాగర్, శ్రీశైలం, జూరాల, నారాయణపూర్, ఆల్మట్టి డ్యాములు పూర్తి స్థాయిలో నిండిపోయాయి. శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద నీరు తరలి వస్తున్న నేపథ్యంలో శ్రీశైలం ప్రాజెక్టు 20 గేట్లు ఎత్తి వరద నీరును దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా నిండు కుండలా మారడంతో నాగార్జున సాగర్ గేట్లన్నీ ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ దిగువనున్న పులిచింతల ప్రాజెక్టు నిండిపోవడంతో ప్రకాశం బ్యారేజీకి వరద నీరు తరలి వస్తుంది. దీంతో అప్రమత్తమైన అధికారులు ప్రకాశం బ్యారేజీ 40 గేట్లను అడుగు మేర ఎత్తి వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో లంక గ్రామాల ప్రజలకు వరద ముంపు పొంచి ఉంది. గడచిన రెండేళ్లుగా వర్షపాతం తక్కువగా ఉండటంతో ప్రాజెక్టులన్నీ ఖాళీ అయ్యాయి. దీంతో లంక గ్రామాల ప్రజలకు ఎలాంటి వరద సెగ తగలలేదు. ప్రాజెక్టులన్నీ నిండు కుండలుగా మారటంతో పైనుంచి వచ్చే ప్రతి నీటి బొట్టు సముద్రంలోకే వెళ్లాల్సి ఉంది. దీంతో లంక గ్రామాల ప్రజలు తమ పంట పొలాలకు నష్టం వాటిల్లే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ ఏడాది లంక గ్రామాల ప్రజలకు వరద కష్టాలు తప్పవనే చెప్పాలి. ఫ్రెండ్స్, లేటెస్ట్ వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్.